బీఆర్ఎస్ సభతో కాంగ్రెస్ బెంబేలు. అసలు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళకు బుద్ధి లేదా, వాళ్ళకు స్ట్రాటజీ లేదు, పాలు లేదు. కేసీఆర్ సభ పెట్టిండు, కేసీఆర్ సభలో ఒక్క మంత్రి పేరు తీయలేదు, పైగా ముఖ్యమంత్రి గారి పేరు తీయలేదు, ఓ రాహుల్ గాంధీ పేరు తీయలేదు, ఓ సోనియా గాంధీ పేరు తీయలేదు. కాంగ్రెస్ అనే వాడు తప్పించి కాంగ్రెస్ నాయకుల పేర్లు ఒక్కని తీయకుండానే ఆయన ఏం చెప్పాలో చెప్పిండు, బయటపడ్డాడు. ఈ కాంగ్రెస్ నాయకులు బుద్ధి లేని నాయకులు కేసీఆర్ మాట్లాడిన తెల్లారే వీళ్ళు ప్రెస్ మీట్లు పెడతారా? సిగ్గులేని వాళ్ళు కాకపోతే వీళ్ళు ఎవడా మీకు స్ట్రాటజీ ఇచ్చేది? తెలివి ఉన్నదా మీకు? మీరు ఒక వారం రోజులు కామూసుకున్నాను ఉంటారు, వీళ్ళే వర్రి వర్రి ఊకున్నాక మీరు గప్పుడు ప్రెస్ మీట్లు పెట్టను ఉంటారు. సీతక్క, పొన్నం ప్రభాకరు, పొంగులేటి శ్రీనివాస్ ముగ్గురు కలిసి ఒక ప్రెస్ మీట్ పెడతారా సభ గురించి మాట్లాడడానికి? బుద్ధుందా మీకేమన్నా? తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోటిరెడ్డి, ఇంకో రెడ్డి కలిసి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టింది. మీ పేర్లే తీయకపాయే. అసలు మీ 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 ఆయన నోటి నుండి, కేసీఆర్ నోటి నుండి మీ పేరే రాలేదు, మీ పార్టీ పేరు వచ్చింది, మీరు చక్కగా చేస్తలేరు ఆయన మాట్లాడి వెళ్ళిపోయిండు. దీని మీద ముఖ్యమంత్రి గారు స్పందించిండు. అనవసరమైన ఇరుక్కున్నారా మీరే? ముఖ్యమంత్రి నుండి ఆల్ మంత్రులు స్పందించడమే బీఆర్ఎస్కి ఇంకా బలం అయిపోయింది. ముఖ్యమంత్రి గారు ఎందుకు స్పందించినో నాకు అర్థమైతలేదు. ఏమన్నా ఏమన్నా వ్యూహం ఉందా మీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు? ఏమైనా బుద్ధి తెలివి ఏమైనా ఉన్నదా? ఏమీ లేదు మీకు. సుంటాలు మీరు నిజంగా, మీకు స్ట్రాటజీ తెలియదు. కేసీఆర్ మీ పేరు తీయకుండా మేము మిమ్మల్ని కొట్టి వెళ్ళిపోయిండు. మీరేం చేయాలి? ఇదేదైతే వీళ్ళు దీన్ని అయిపు చేసుకుంటారు కదా, ఒక వారం రోజులు ఆగితే చల్లబడతారు. చల్లబడ్డాక మీరు ఏమనాలి? గక్కడకక్కడ తాగినే తాగిన వీడియోలు బయటకు వచ్చినాయి, తిన్న వీడియోలు బయటకు వచ్చినాయి, బీఆర్ఎస్ సభకి ఎంత ఖర్చు పెట్టిందనే ఆ బిల్లు కూడా బయటకు వచ్చింది. వీటన్నిటిని తీసుకు ఒక వారం పది రోజుల తర్వాత మీరు మాట్లాడనుంటారు. అప్పుడు మీకు ఇమేజ్ పెరుగు, మీకు మీ మీ మీద దుమ్మెత్తిపోయేటట్టు ఉండకపో. అని ఇట్లా సభ పెట్టినో లేదో మీరు సన్నాసులు లెక్క పరమానంద శిష్యులు లెక్క అత్తి మైకుల మీద మొత్తుకుంటారు, మీ ఇజ్జతి మీరు తీసుకుంటా అంటారు. అసలు మీకు ఎవడు స్ట్రాటజిస్టో నాకు అర్థమైతలేదు, మీకు ఎవడు లీడరో నాకు అర్థమైతలేదు. ఇక ముఖ్యమంత్రి గారు వాడు నా పేరు తీయాలంటే భయపడుతున్నాడు అంటాను. పేరు తీయడానికి భయపడు కాదు, నీకు విలువ లేదని చెప్పిపోయిండు అన్నట్టు. అక్కడ ముఖ్యమంత్రి అంటే ఆయనకు విలువ లేదయ్యా అని చెప్పిపోయిండు. గది మాట్లాడు. అనవసరంగా revanth reddy గారు మీరు ప్రతిసారి నోరు పెద్ద పెద్దది చేసుకోవడం వల్ల మీరే చులకన అయిపోతాను. ముఖ్యమంత్రి అనే పేరు కూడా తీయలే ఆయన సభ మీద కేసీఆర్ గారు. అసలు ముఖ్యమంత్రి అనే పేరే తీయలేదు, revanth reddy అనే పేరు అసలే ఉచ్చరించలేదు, ఏ మంత్రి పేరు కూడా ఉచ్చరించలేదు. ఇక మీరేమో నా పేరు చెప్పాలంటే భయం, కేసీఆర్కి భయం అనేది ఉన్నదే? కేసీఆర్ భయపడతాడే? ఆంధ్ర లీడర్లకే భయపడలేదు, మోడీకే భయపడలేదు, నీకు భయపడ్డాడా? లేని ముచ్చట్లు చెప్పకపో చెప్పుడు కాకపోతే ఇది. ఇప్పటికైనా మీరు స్ట్రాటజీతోటి ముందడికి పోర్రా. ఎవడా మీకు ఇచ్చేది స్ట్రాటజీ? బుద్ధి లేని స్ట్రాటజీ.